రాలేదమ్మా జ్వరంగా ఉంది తోటలో ఉన్నారు పెద్దయ్య గారితో ఏదో గొడవ పడుతున్నారు మిమ్మల్ని తీస్తామన్నారు మా పిలిపించలేదు నేనే పిలిపించాను తీసుకెళ్ళి కష్టపరిహారం అప్పుడప్పుడు నువ్వు ఉద్యోగం కూడా మానేసి మా వాడితో తిరుగుతుండేదాన్ని కదూ ఇప్పుడు వాడు వేరే పెళ్లి చేసుకోబోతున్నాడు చూడు నేను కోటీశ్వరిని ఎవరైనా రాబోయే కోడలు కోటీశ్వరిని కూతురే కావాలని కోరుకుంటాను మరి నాకు కొన్ని కోట్లున్న కోటీశ్వరి కూతురు కోడలుగా రాబోతుంది నువ్వు ఆశపడ్డా నిన్ను నా కోడలుగా చేసుకోలేదు అందుచేత నువ్వు ఇబ్బంది పడొద్దు మా వాడిని ఇబ్బంది పెట్టద్దు మరి ఇంకెప్పుడు మా వాడికి కనిపించొద్దు ఇదిగో మాట కోపంగా వెళ్తున్నావా లేక నువ్వు చెప్పేదేంటి నేను వినేది ఏంటి అని వెళ్తున్నావా అదేదో చెప్పెళ్తే మంచి మీ అబ్బాయి గారితో చెప్పండి ఆయన ఏం చేయమంటే వాడిని ప్రతిమాలి ఒప్పించే పొజిషన్ కాదు నాకు నువ్వు ఒప్పుకుంటే వచ్చిన కాళ్ళనే పంపిస్తాను లేకపోతే కంప్లైంట్ ఏమని పెళ్లి ఏమైనా ఉన్నాయా ఫోటోలు తప్ప ఇంకేం లేవండి అవి చాలమ్మా ఈ పెళ్లి అతని తండ్రికి ఇష్టం లేదని నిన్ను చంపించడానికి ప్రయత్నం చేశాడని నీకు రాజేంద్రబాబుకి పెళ్లి జరిగేలా చూడమని కోర్టు వారికి అర్జీ పెట్టు న్యాయస్థానం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది చూడవి ఇతనికి ఒక్కగానొకడు అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి పేదపిల్ల ఇతను యాభై కోట్ల ఆస్తిపరుడు సంబంధం దొరికింది ఒక్కతే కూతురు కానీ వీళ్ళ అబ్బాయి ఆ పేద పిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు ఏదో విధంగా అమ్మాయిని లేపేద్దామని ఇతను ప్రయత్నించాడు కాదడ్డడం జరిగింది ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఆ కేసు దీని మీద రాకూడదు అంతేకాదండి మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు వస్తున్నా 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 ఒకటి మీకు శిక్ష పడకూడదు రెండు మీ అబ్బాయికి ఆ అమ్మాయి మీద మనసు విరిగిపోవాలి ఈ రెండు నా సాక్ష్యంతోనే జరగాలి అంతే చూడండి పంతొమ్మిది వందల ఆరులో అలహాబాద్ హైకోర్టులో సరిగ్గా ఎలాంటి కేసు ఒకటి విచారణకు వచ్చింది అప్పుడు సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ ప్రకారం అవునవును ఎంత తప్పించుకున్నాం అనుకున్నా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఒప్పుకో తప్పడం నేను ఏ కేసు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఈ కేసు ఒప్పుకొని తెరాలి ఒకరిని ప్రేమించి మరొకరితో ఎలా సంబంధం పెట్టుకుంటుంది స్థితి నాస్టి వుమెన్ ఇటువంటి ఆడవాళ్ల వల్లే ప్రేమ అనే పదం కలిసి అయిపోయింది మనసు అనే పదం కలిసి అయిపోయింది చివరికి పెళ్ళనే పదం కూడా కలిసి అయిపోతుంది ప్రేమించిన తర్వాత ఆ ప్రేమకి కట్టుబడని ఆడదైనా మగాడైనా నీతి తప్పినవాడి వాళ్ళు ఐ హేట్ పీపుల్ హు డోంట్ పొజెస్ క్యారెక్టర్ ప్లీజ్ ఆవేశపడకండి నేను అంటే ఈ కేసులో ఆ అమ్మాయికి శిక్ష వేయించలేకపోతే నేను వాదిస్తాను వేయిస్తాను నన్ను నేనే వేయిస్తా పేరు కల్పన నిన్న ఎక్కడి నుంచి తరుముకు తోటల నుంచి తోటలోకి నువ్వు ఎందుకు ఆయన కార్ పంపించారు ఆయన మీ ఆయన కాదండి ఆయన కాబోయే ఆయన కాబోయే ఆయన కానీ కట్టుకున్న ఆయన కాదుగా ఎవరాన మన హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు పడినంత వరకు ఏ ఆయనైనా ఆయన కాదుగా పరాయి వాడేగా అటువంటి పరాయి వాడు రమ్మని కారు పంపితే పవిత్రమైన ఆడదానివి నిర్భయంగా తోటలోకి ఎలా వెళ్ళాం సో ఇవరానారు అలా ఎవరు కారు పంపితే వాళ్ళ కారులో వెళ్ళటం ఎవరు తోటలోకి రమ్మంటే వాళ్ళ తోటలోకి వెళ్ళటం మొదటి నుంచి ఈ అమ్మాయికి అలవాటువరానార్ అలవాటు ప్రకారం ఎవరో కారు పంపితే వెళ్ళింది అక్కడ తన పెళ్లి చేసుకోవాలని కలలగంటున్న ప్రియుడు తండ్రి అనుకోకుండా కనపడగానే కంగారు పడింది నిజానికి అమ్మాయి గురించి అమ్మాయి శీలం గురించి చెడుగా విన్న అబ్బాయి తండ్రి ఈమె నిజరూపం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కారు పంపాడు ఆయన చూడగానే బిత్తరపోయింది ప్రియుడికి ఈ విషయం తెలిస్తే ఓ బంగారు బంగారుబాతు జారిపోతుందనే భయంతో తెలివిగా అక్కడి నుంచి తప్పించుకుని తన మీద హత్యా ప్రయత్నం చేయబోయారన్న నాటకంతో పోలీస్ స్టేషన్ లో అడుగుపెట్టింది నిరూపించగలరు ఇంతకు మునుపు ఇలాగే ఒక అబ్బాయిని ప్రేమించినట్టు నటించి ఇలాగే పట్టుబడింది నిజం నిజం ఎవరా సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను జడ్జి గారికి నమస్కారం దేవుని ప్రమాణం చేసి దేవుని ప్రమాణం చేసి చెప్పాలి మీ పేరు అర్జున్ ఆమె మీకు తెలుసా దేవదాస్ దగ్గరికి వెళ్ళి పార్వతి నీకు తెలుసా అన్నట్టు ఆమెకు మీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి దీపానికి వెలుతురుకి మధ్య ఉన్న గాలికి పూల తావికి ఒడ్డుకి మధ్య ఉన్న అంటే మనిషి కంటే మనసు గొప్పదని ఎంతో విలువైనదని దానికి ప్రేమే తృప్తినిస్తుందని తెలుసుకున్నాను నా మనసు కలపన పిచ్చిగా ప్రేమించాను కన్నవాళ్ళని కాదనుకున్నాను తోడబుట్టిన వాళ్ళు వదులుకున్నాను ఆమె రాత్రి ఆమె నా సర్వస్వం ఆమె నా ప్రపంచ ఒక పిచ్చిమి వాళ్ళ ఆమె సన్నిధిలోనే ఇద్దరం కలిసి ప్రకృతి కూడా ప్రారంభించాము అంటే సారీ ఇద్దరం కలిసినవసరం ప్రారంభించాము మనసులో కలిసిన క్షణంలోనే పెళ్లి జరిగినట్టుగా భావించాం పిడిగా కాపురం కూడా పెట్టాం గోజలు క్షణాలు గడిచిపోతున్నాయి రోజు నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేసరికి తల నిండా మల్లెలు పెట్టుకుని అందంగా అలంకరించుకుని త్వరం దగ్గరే నిలబడేది నా ఇంట్లో అడుగు పెట్టుకుని స్వర్గం అడుగు పెట్టినట్టు భావించేవాడు ఇద్దరం చెరో కుర్చీలో కూర్చుంటే తనువులు వేరవుతాయని ఒకే కుర్చీలో ఒకరి బొడ్లో ఒకరికి చిలకాగోరింకల్లా కూర్చుని చుక్కల్ని చూస్తూ తెల్లవారులో మాట్లాడుకునేవాడు మా ఇద్దరిది ఒకే అడుగు మా ఇద్దరికి ఒకే గొడుగు అడుగులో అడుగు వేసుకుంటూ ఒకే కొడి కింద ప్రయాణం చేసేవాడిని అలాంటి మా ప్రణయ జీవితం అనుకోకుండా ఒక దుర్ఘటన జరిగింది ఆ రోజు ఎందుకో తెలియదు మా ఆఫీస్ నేను పెందలాడి ఇంటికి వచ్చాను బొమ్మం దగ్గర కల్పన కనిపించలేదు లోపల కనిపిస్తుంది ఏమో ఆశగా వచ్చాను కానీ నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను నా గుండెలు జల్లున్నాయి నా కపాలం ప్రజలైంది కల్పన నా కల్పన నా కల్పన ఎవడో పరాయితో నేను చెప్పలేను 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 అతను తేరిపారు చూశాను నా చూపులు భరించలేక అతను పాడిపోయాడు తన చేతిలో ఉన్న ఐదు వందల రూపాయలని దాచుకోవడానికి ప్రయత్నించింది కల్పన అప్పుడు అర్థమైంది అప్ ఐదు వందల రూపాయల కోసం నా ప్రేసి కల్పన అమ్ముడుపోయింది కదా అని అప్పుడు అర్థమైంది వెంటనే కల్పన మళ్ళీ జన్మలో నీ మొహం నాకు చూపించి బయటకు అప్పుడు చూసిన కల్పన మళ్ళీ ఇప్పుడు కేవలం డబ్బు కోసం ఒక కొలట ప్రేమన్న పదానికే మచ్చ తెచ్చే ఒక పతిత డబ్బు కోసం ప్రేమను వలగా పన్నే ఒక రాక్షనా నాలా ఆ రాజేంద్ర బాబులా ఇంకా ఎందరి అమాయకుల జీవితాలను నాశనం చేస్తుందో ఈ రాక్షస్ అని భయపడి ఓపిక లేకపోయినా నేను వచ్చి సాక్ష్యం అల్పనా అనే ఈ అమ్మాయిని ఒక నీతి తప్పిన ఆడదిగా కోర్టు వారు నిర్ణయిస్తూ ఐపీసీ నాలుగు వందల తొంభై ఏడు సెక్షన్ ప్రకారం శిక్షించే అవకాశం ఉన్నా మొదటి తప్పుగా హెచ్చరికతో విడిచిపెడుతూ ఆమె అర్జీని తిరస్కరిస్తున్నాం